ఓం శ్రీ గురుదత్తాయ నమః. Hello friends, welcome to D D P Anjaneyulu three forty four YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీ Vallabhapuram Kuruvapuram అనే గ్రామంలో వెలిసిన శ్రీ దత్తాత్రేయ క్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చాము. ఇక్కడ చరిత్ర చూసుకుంటే ఇక్కడ ఈ కురువపురం గ్రామంలోని dattatreya swamy ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి చరిత్ర ఉంది. ఒకసారి ఆ చరిత్ర ఏంటి, ఆ వివరాలు ఏంటి అనేది స్వామిని అడిగి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు లక్ష దీపాలు కూడా వెలిగిస్తారు. ఎక్కడెక్కడి నుంచో జాతరలాగా వస్తారన్నమాట జనాలు అందరూ వచ్చేసి ఇక్కడ లక్ష దీపాలు అందరూ ఎక్కడ చూసినా దీపాలే ఉంటాయి అన్నమాట. చాలా పబ్లిక్ వస్తారు, పిల్లలు పెద్దలు అందరూ అండి. అందరూ వచ్చేసి ఇక్కడ రాత్రి మొత్తము జాగారం చేస్తారు. ఇక్కడే ఈ టెంపుల్ దగ్గరనే ఉంటారు రాత్రి అంతా. కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడెక్కడి నుంచో వస్తూనే ఉంటారు ఇక్కడ జనాలు. మా ఎక్కువ అంటే మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వస్తారు. వచ్చేసి ఇక్కడ దర్శనం చేసుకొని ఈ నది మధ్యలో కురువపూర్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో కూడా శ్రీ దత్తస్వామి వారు ఉన్నారు. అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు అనమాట. రా రావడమే మొదలుగా అక్కడికి వెళ్తారు. అక్కడికి నది అవతలకి అంటే మధ్యలో ఉంటారు ఉంటుంది అనమాట ఆ గడ్డ. నది మధ్యలోకి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడికి వస్తారు. టెంపుల్స్ గురించి తీయడం ఇది మొదటి వీడియో కాబట్టి నేను చెప్పేదానికన్నా స్వామివారు చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అందుకే టెంపుల్ చరిత్ర గురించి, స్వామివారి చరిత్ర గురించి, ఇక్కడ ఈ ఈ ప్రదేశం యొక్క చరిత్ర గురించి మొత్తం స్వామివారు చెప్తారు. ఒకసారి మీరు కూడా వినండి.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. శ్రీ గురుభ్యో నమః. విఠలానంద సరస్వతి మహారాజ్ की జై, దత్తాత్రేయ మహారాజ్ की జై, సాయినాథ్ మహారాజ్ की జై. నేను నిత్యపూర్ణానంద సరస్వతిని. ఇది Vallabhapuram, శ్రీక్షేత్ర శ్రీ Vallabhapuram, విఠల్ బాబా గారు నిర్మించినటువంటి ఈ దత్తక్షేత్రం, జగద్గురు మహాసంస్థాన పీఠం, dattatreya swamy మహాసంస్థాన పీఠం. కురు Kuruvapuram పక్కన ఇది Vallabhapuram. శ్రీ స్వామివారు విఠల్ బాబా గారు విఠలుడు యొక్క రూపం. సాక్షాత్తు విఠలుడే పాండురంగడే మనిషిగా వచ్చి శ్రీపాదుడు అవతారం తర్వాత నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, అక్కలకోట స్వామి, సాయిబాబా, తర్వాత సమర్థ రామదాసు, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆఖరి అవతారం విఠలానంద సరస్వతి మహారాజ్ విఠల్ బాబా వారు. ఈ అవతారం అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము ఐదుగురు ఉన్నాం. ఐదుగురు కూడా సమాధి అయిపోయారు. నా ముందు వాళ్ళు నలుగురు కూడా, నేను నిత్యపూర్ణానంద స్వామి, ఇంకో మాతాజీ, నేను ఉన్నాం. నిరంజనానంద మాతాజీ, నేను ఇద్దరు ఉన్నాం ప్రస్తుతానికి.
ఇది ఈ క్షేత్రం స్వామివారు తొంభై తొమ్మిదిలో ఈ స్టార్ట్ చేశారు. శ్రీపాదుడు మీకు అందరికీ కూడా తెలిసిందే. శ్రీపాదుడు అంటే అంతకన్నా ముందు శ్రీరామచంద్రమూర్తి ఆఖరిని అవతారం తాల్చే ముందు సమాప్తి అయిపోయినప్పుడు, శ్రీరాముడి యొక్క అవతారం పూర్తి అయిపోయే ముందు సీతాదేవి భూదేవిలో కలిసిపోయింది. అప్పుడు రాములు వారు అంతర్ధానం అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు చాకలి వెళ్ళి కాళ్ళ మీద పడి, స్వామి నేనే పొరపాటు చేయలేదు, నా వల్ల మీరు చాలా నిందలు పడ్డారు, సీతాదేవి చూస్తే భూదేవిలో కలిసిపోయింది, రామాయణంలో చాలా కష్టపడ్డారు మీరు ఇస్తాను, నా వల్ల నేనైతే ఏ పొరపాటు చేయలేదు స్వామి, కాబట్టి నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నానని కా అక్కడ స్వామివారు స్వామివారు ప్రాధేయపడ్డాడు. స్వామివారిని ప్రాధేయపడ్డాడు. అప్పుడు స్వామివారు, నీ వల్ల ఏం పొరపాటు జరగలేదు, విధి అలా జరగవలసి ఉంది జరిగింది, అంతే తప్ప నీ పొరపాటు ఏం లేదు. నేను వచ్చే జన్మలో నేను శ్రీపాదుడిగా నిన్ను అనుగ్రహిస్తాను, శ్రీపాదుడిగా నిన్ను నేను వచ్చి నెక్స్ట్ జన్మలో నిన్ను అనుగ్రహిస్తాను, అందువల్ల నువ్వు పొరపాటు ఏమీ లేదు, నువ్వేం బాధపడకు, అలా రామాయణం విధి అలా జరగాల్సింది జరిగింది అంతే. ఇదే రామాయణం అయిపోయింది. అక్కడి నుంచి శ్రీపాదుడిగా ఈయన అత్రియాన్సీలకు పుట్టాడు. ఆ విషయం అందరికీ తెలిసింది. పిఠాపురంలో పుట్టి పెరిగాడు స్వామివారు పదిహేను ఏళ్ల బాలుళ్ళగా. అక్కడ అంతర్ధానం అయిపోయిన తర్వాత అన్నీ తిరిగి వచ్చి గోకర్ణం అన్నీ తిరిగి వచ్చి స్వామివారు ఎక్కడా ఉండకుండా తంగిడి అని ఉంది ఇక్కడికి నలభై కిలోమీటర్లు, అక్కడ కృష్ణా భీమా సంగమం పావనం చేసి స్వామివారు మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ Kuruvapuram వచ్చారు. ఈ Kuruvapuram వచ్చిన తర్వాత కురుపురంలో ఆయనకు బాగుందని ఇక్కడ ఉండిపోయారు. ఇది కృష్ణానదిలో మధ్యలో ఉంది ఈ Kuruvapuram, కురువుగడ్డ అంటారు దీన్ని. ఇది తెలంగాణకి తెలంగాణకి కర్ణాటకకి మధ్యలో ఉంది, కరెక్ట్గా ఈ నది మధ్యలో ఉంది. అందుకని ఈ లంకలో ఉండేవాడు ఆయన స్వామివారు. అక్కడి నుంచి రోజు కూడా యువతలకు వచ్చి సూర్య నమస్కారాలు చేసి యువతల ప్రస్తుతానికి ఇప్పుడు నేనున్న చోట కూర్చుని ఇలా వచ్చి స్వామివారి లోపల ఇక్కడ ధ్యాన మందిరంలో కూర్చునేవారు. అప్పటికి ఈ బిల్డింగ్ ఉండేది కాదు. అప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉండేది, ఆ చెట్టు కింద అక్కడ కూర్చునేవారు, సింహాసనం మీద కూర్చునేవారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రజలంతా వచ్చేవారు. ఈ చాకలి కూడా ఆయన దగ్గరికి వచ్చి స్వామివారి దగ్గరికి వచ్చి బట్టలు ఉతికి సేవ చేసేవారు. క్రిందటి జన్మలో స్వామివారు అనుగ్రహించారు కదా, ఈ జన్మలో నేను అనుగ్రహిస్తానని చెప్పారు కదా, అందుకని చాకలి ఇక్కడే బట్టలు ఉతికి ఇక్కడే బేదర్ మహారాజు అయ్యాడు వీడు. ఈ బేదర్ మహారాజు రాణులతోటి ఇక్కడ వచ్చి చక్కగా రాజ రాజ మర్యాదలు అన్నీ పొందుతుంటే అది చూసి చాకలి వచ్చి స్వామివారిని అడుగుతాడు, ఎరా ఏమిట్రా నువ్వు ఇలా ఇలా ఉన్నావు అంటే ఆనందంగా ఉన్నాను స్వామి, నేను కూడా ఎప్పుడైనా రాజు అయితే బాగుండును అంటే స్వామివారికి అన్నిస్తారు, తదాస్తు నువ్వు రాజు అవుతావు అని. అప్పుడు వీడు బీదర్ మహారాజు అయ్యాడు. అప్పుడు నెక్స్ట్ తర్వాత అంతా కూడా నృసింహ అవతారంలో ఇదే చాకలి మళ్ళీ స్వామివారిని కలుస్తాడు స్వామివారి అనుగ్రహంతో. తర్వాత నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, అక్కలకోట స్వామి, సాయిబాబా ఇలా అన్ని అవతారాలు అయినాయి. ఆఖరి ఇప్పుడు అవతారం విఠల బాబా అవతారం. ఈ అవతారమే అవతారం పదకొండవ శతాబ్దంలో అది జరిగింది. పదమూడవ శతాబ్దంలో ఇప్పుడు ఇరవై శతాబ్దం శతాబ్దంలో స్వామివారు ఇక్కడ విఠల బాబా గారు ఇక్కడ ఆయన ఎక్కడైతే అంతర్ధానమయ్యారో స్వామివారు ఎక్కడైతే సూర్య నమస్కారాలు చేశారో అక్కడే స్వామివారు సమాధి అయ్యారు. స్వామివారు ఇక్కడే కూర్చునేవారు. ఈ స్థానం గురుస్థానము. ఇక్కడ ఇదంతా కూడా స్వామివారి క్షేత్రాన్ని నిర్మించి మనందరికీ నిత్యాన్నదానం చేస్తున్నారు. ఇక్కడ డైలీ నిత్యాన్నదానం ఉంది, ఎంతమంది వచ్చినా. అలాగే పదిహేను వసతి కూడా ఉంది, ఓ పదిహేను రూములు ఉన్నాయి, వసతి కూడా ఉంది. ఇక్కడ dattatreya swamy ఆరు అడుగులు ఎక్కడా లేదు ప్రపంచంలో. అలాగే అనఘామాత, శ్రీచక్రం అన్నీ కూడా ప్రతిష్ఠ చేశారు. కాలభైరవుడు ఇక్కడ. తర్వాత సింహాసనం ఉంది, స్వామివారు కూర్చున్న సింహాసనం, ధ్యాన మందిరం. తర్వాత ఇక్కడే త్రిశూలం కూడా దొరికింది అంతర్ధానమైన చోట. అక్కడ స్వామివారు మేడి చెట్టు త్రిశూలం కూడా అక్కడే స్థాపించి అక్కడ దాని చుట్టూ ఇరవై ఏడు సార్లు ఎవరైతే తిరిగితే వాళ్ళ కోరికలు తీరుతాయి. అందుకని స్వామివారు అక్కడ మేడి చెట్టు దగ్గర త్రిశూలం దగ్గర వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పేసి ఆ అక్కడ ఆ స్థానాన్ని త్రిశూల మందిరాన్ని స్థాపించారు. అందుకని ఇప్పుడు భక్తులందరూ కూడా అక్కడికి వచ్చి ఇరవై ఏడు సార్లు తిరిగి దిగంబరా దిగంబరా శ్రీపాద దిగంబరా అని వాళ్ళ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు నూట ఎనిమిది సార్లు ప్రదర్శన చేసి స్వామి వారి కోరికలు తీర్చుకుంటున్నారు. స్వాములంతా కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు. తర్వాత స్వామి ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుంది. ఎప్పుడు కూడా నిత్యాన్నదానం ఎంతమంది వచ్చినా ఒంటి గంట నుంచి మూడు గంటల దాకా పెడుతున్నాం. అలాగే సాయంత్రం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర దాకా పదింటి దాకా ఆ నిత్యాన్నదానం జరుగుతుంది. ఇప్పుడు స్వామివారు ఇక్కడే సమాధి అయ్యారు. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి స్వామి అంతర్ధానమైన ప్రదేశంలోనే స్వామివారు సమాధి అయ్యారు. కాబట్టి విఠల బాబా గారి సమాధి ఇవాళ అవతల పాదుకులు ఉంటాయి కురుపురంలో. నిత్యం అక్కడికి వెళ్ళి భక్తులు అక్కడ కూడా తరిస్తున్నారు. అక్కడ కూడా అన్నదానం జరుగుతుంది. కురుపురంలో కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. తర్వాత రెండు అక్కడ స్వామివారి పాదుకులు ఉంటాయి. పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళి ఎనిమిదిన్నర దాకా కూడా అక్కడ అభిషేకం జరుగుతుంది. అభిషేకం చూసి స్వామివారి ఇక్కడ మన గుడి కూడా చూసుకుని విఠల బాబా గారి ఆలయం కూడా చూసి అందరూ కూడా తరిస్తున్నారు. మీరు కూడా వచ్చి తరించవలసిందిగా కోరుకుంటున్నారు. అందరూ కూడా శుభమస్తు, శుభమస్తు, శుభమస్తు.